నమస్తే, జై శ్రీరామ్. నేను మాజీ సెక్యులర్ హిందూ. మనకి మరుగుదొడ్డిగాడు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి. ఈ మరుగుదొడ్డిగాడికి మామూలుగా ఎగురుతు కౌంటర్లు చాలామంది ఇచ్చారు. కానీ వీడు క్రైస్తవులందరినీ కూడా ఇంకా గొర్రె బిడ్డలుగానే చూస్తున్నాడు, గొర్రె బిడ్డలుగానే ప్రవర్తించేలా మాట్లాడుతున్నాడు. క్రైస్తవులు అర్థం చేసుకోవాల్సిన విషయం చాలా ఉంది. మీకు వాడు చెప్పే దాంట్లో బట్టే మీకు అందరికీ వివరిస్తాను. దయచేసి అర్థం చేసుకోండి వాడు ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు.
భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈ రోజు ఒక విషయాన్ని మీ ముందుకి తేవడానికి, నేను రావడానికి కారణం ఉంది. మరి భారతీయ క్రైస్తవుడిగా నా ఈ స్పందనని మీరందరూ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మన భారతదేశంలో పెరిగిపోతున్నటువంటి మతోన్మాదం, క్రైస్తవుల మీద, క్రీస్తు మీద, క్రీస్తు వ్యతిరేకులు మాట్లాడుతున్న విధానం, ఇవన్నీ కూడా మీరు చూశారు. గతగా కొద్ది రోజుల క్రితం లాస్ ఏంజల్స్లో మరి మంటలు చెలరేగడం, దేవునికి వ్యతిరేకంగా మరి వారు మాట్లాడినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని లాస్ ఏంజల్స్లో జరిగించారు, బుద్ధి చెప్పారని మరి యావత్తు క్రైస్తవ ప్రపంచం నమ్మింది. అలా ఎవరైతే జీరో గాడ్ అని మాట మాట్లాడారో, దేవుడు లేని మరి
ఓ క్రైస్తవులారా, నేను మీకిచ్చే సందేశం ఇప్పుడు వీడు చెప్తున్న ప్రకారం ప్రపంచంలో ఎక్కడ ఏ సమస్య జరిగినా అది యేసుకి ఆపాదిస్తున్నాడు. కనీస జ్ఞానం మీకుందా? అరే, ఏ సమస్య జరిగినా అది మా దేవుడే చేస్తున్నాడని చెప్పుకోవడం కరెక్టేనా? ఇప్పుడు ఉగ్రవాదులు ఉన్నారు, పలానా చోట బాంబులు పెట్టాం, ఈ చోట బాంబులు పెట్టాం, పేల్చింది మేమే అని చెప్పుకుంటారు. అది వాళ్ళు ఎవరు పేల్చారో తెలియకపోయినా ఉగ్రవాదులు ప్రకటించుకుంటారు. అలాంటి ప్రయత్నమేగా ఈడిది. మీరు విద్యావంతులయ్యారు. అప్పట్లంటే మీ పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, లేదా ఇప్పుడు మీ మతం చాలామంది మతం మారిపోయి ఏదో వచ్చేస్తాయని చెప్పి మారిపోతున్నారు. అది మూఢనమ్మకం, అది పక్కన పెట్టండి. మీ పెద్దోళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా మతం తెలిసి తెలియకుండా మారారు. ఇప్పుడు విద్యావంతులయ్యారు, ప్రశ్నించే తత్వంలో ఉన్నారు. కనీసం ప్రశ్నించవచ్చు కదా. ఇప్పుడు వాళ్ళంతమందిలో ఆ లాస్ ఏజెన్సీలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలతో మాట్లాడుకున్నారు. వాళ్ళ అభిప్రాయం కూడా మాట్లాడుకోకుండా దేవుడు ఎదురుగా చూసి వాళ్ళనందరినీ, అంటే ఆ ప్రాంతాన్ని అంతా తగలబెట్టి ఇలా చేశాడు, ఉగ్రత చూపించాడు అంటే దేవుడు అంటారా చెప్పండి? ఆహా, వీళ్ళు మిమ్మల్ని ఇంకా గొర్రెల్లా చేయడానికి ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారంటే మిమ్మల్ని అసలు మీరు ఎలా ఫాలో అవుతారో నాకు అర్థం కావట్లా. మిమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు వాళ్ళు? మీరు కనీసం ప్రశ్నించే విధంగా ఏ రోజైతే మొదలు పెడతారో ఇలాంటి మాటలు ఎవ్వడికి ఆడ రావు. అర్థం చేసుకోండి. మిమ్మల్ని నేను అవమానించి మాట్లాడట్లేదు. మీరు సనాతన ధర్మంలో ఉన్నప్పుడు అంత మంచిగానే బతికారు.
మతం మారిన తర్వాత అప్పుడు మతోన్మాదులా తయారవుతున్నారు. ఇప్పుడు మతోన్మాది అన్నాడు వీడు. మమ్మల్ని లేదా ఇంకెవరినైనా చాలామంది ఉన్నారు. వాళ్ళందరిని కలిపి మతోన్మాది అంటున్నారు. మతోన్మాదులు మేము కాదు. మేము హిందువులుగానే ఇప్పుడు నేను సెక్యులర్‌గా ఉన్నా. సెక్యులర్‌గా ఉండి బతుకుతున్నా. కానీ ఇలాంటి వాళ్ళు నన్ను మతం మార్చే ప్రయత్నం చేశాడు. ఆల్రెడీ ఒక వీడియో పెట్టా. అలా చేయడం వల్లే నాకు కూడా ఒరేయ్! జరుగుతున్న విశేషాలు ఇవి. మనం మతం మారకూడదు. అంటే ఎలా ఎంతమందిని మారుస్తున్నాడు అని తెలుసుకున్న తర్వాత సెక్యులర్‌గా బతికితే ప్రమాదకరం అని తెలుసుకున్నా. అందుకే నేను సోషల్ మీడియాలోకొచ్చి నేను మాజీ సెక్యులర్ హిందూ అని చెప్తున్నా. నేను అప్పుడు సెక్యులర్‌గానే ఉన్నా. తర్వాతే హిందూగా, కట్టర్ హిందూగా మారి మాట్లాడుతున్నా. ఇప్పుడు ఈడు మిమ్మల్ని ఎంతమంది గొర్రెలు చేస్తున్నాడు? ఈడు ఎక్కడో జరిగిన దాన్ని తీసుకొచ్చి వీళ్ళు ఆపాదించుకుంటున్నారు. ఇది మాకు మా మా దేవుడే చేశాడని. దేవుడు దేవుడు ఎందుకంటారు? సైకో కదా అంటారు. ఇప్పుడు నమ్మినా నమ్మకపోయినా మంచిగా బతికితే చాలు, నువ్వు స్వర్గానికి వస్తావు అనేది సనాతన ధర్మం చెప్పుద్ది. ఎవరినైనా నమ్ము, నమ్మకపో, నువ్వు మంచిగా బతికితే చాలు అంటది. వీళ్ళు ఖచ్చితంగా ఇక్కడే నమ్మాలి అన్నది ఏంటి అసలు? అది మీరు ఆలోచించండి కొంచెమైనా. ధర్మం ఏం చెప్తుంది, అధర్మం ఏం చెప్తుంది ఆలోచించాలి కదా. అవన్నీ వదిలేసి ఈయన్ని ఫాలో అవుతారేంటి? ఈడు చాలా ప్రమాదకరం. అంటే వీళ్ళు మతోన్మాదులు, మేము తెలియజేయడానికి వచ్చినందుకు మా పేరు చెప్తున్నాడు మతోన్మాదులని. ఈడుగా మతోన్మాదులు. నిజానికి ప్రపంచం ప్రతి మానవుడికి ఇలా నమస్కరించి అందరికి శుభం అని చెప్తున్నాడా? లేదు. ప్రపంచ క్రైస్తవులందరికీ క్రీస్తు నామంలో శుభములు అంటున్నాడు. ఈడు ఒక వర్గాన్ని చీల్చి మాట్లాడుతున్నాడంటే మతోన్మాది కదా, అవునా కాదా? ఇకపోతే మీరు అనుకోవచ్చు, లలిత్ కుమార్ గారు ఉన్నారు, ఆయన కూడా హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్ అంటారు అని. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్ అంటున్నాడు అంటే దాంట్లో అర్థం ఉంది. ఏంటి? భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు హిందువే, ప్రతి ఒక్కడు హిందువే. మతం మారారు ఎవరు? ముస్లింలు కానించి మతం మారారు. కాబట్టి మా అభిప్రాయం అదే, అందరూ హిందువులే. ఇక్కడ ముస్లింలే చాలామంది చెప్తారు, కొంతమంది క్రిస్టియన్లో ఎవరో కొంతమందో అవునాయా మేము మతం మారిన వాళ్ళమే అని వాళ్ళ అభిప్రాయం కూడా ఉంది. అందుకే అందరికీ జై శ్రీరామ్ అంటున్నాడు, తప్పులేదే. ఇక్కడ ఈ విశేషం ఏంటంటే రాముడు అందరి వాడు, ఎలాగా ఆదర్శవంతుడు కాబట్టి అలా అనడం తప్పులేదు. కానీ యేసు అంటే యేసు ఒకటే కాదు, బైబిల్ మొత్తం. ఎందుకంటే బైబిల్లోనే యేసు పేరు ఉంది కాబట్టి బైబిలు ఒక వర్గానికి మాత్రమే దైవం అన్నట్టుగా మాట్లాడుతుంది. ఎందుకంటే విగ్రహారాధన తీసేయండి, అన్య మతస్థులతో అదే అన్యులతో మీరు ఇలా ప్రవర్తించకండి అని చెప్తాడు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, అన్యులు అంటున్నప్పుడు ఇక్కడ జరిగింది మొత్తం బైబిలే సృష్టించింది అనుకున్నప్పుడు, ఈ బైబిల్కి తెలియకుండా, యెహోవాకు తెలియకుండా అన్యులు ఎక్కడి నుంచి వచ్చారు? ఇది నా ప్రశ్న. అన్యులు ఎక్కడి నుంచి వచ్చారా? మొత్తం సృష్టికర్త అంతా మీ బైబిల్లో ఉన్న యెహోవానే అన్నప్పుడు ఈ అన్యులు అనేవాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు యెహోవాకు తెలియకుండా? ఎక్కడ తమ్ముళ్ళు, ఎక్కడ ఆలోచిస్తున్నారు తమ్ముళ్ళు? ఇలాంటి మతోన్మాదుల్ని నమ్మి ఫాలో అవ్వకుండా తమ్ముళ్ళు తెలుసుకోండి, ప్రశ్నించండి. విద్యావంతులయ్యారు కదా, విద్యావంతులయ్యి ఇంత దూరం వచ్చినప్పుడు చదువుకున్న వాళ్ళు కూడా మోసపోతున్నారు ఎందుకు? మనకి జబ్బులు వస్తే ఎవరో తగ్గిస్తారన్నది మూఢనమ్మకం. మనం వెళ్ళాలి, మనం చూపించుకోవాలి, హాస్పిటల్ తిరగాలి, మనం చేసుకునే అన్నీ చేసుకుంటేనే తగ్గుతాయి. ఇప్పుడు యేసు పుట్టిన జెరూసలేం అని ఒకటి ఉంది. ఆ దేశంలో హాస్పిటల్ కూడా ఉన్నాయి. ఆడ కూడా చూపించుకుంటారు, ఆడ కూడా హాస్పిటల్కి వెళ్తారు. వీళ్ళేమో హాస్పిటల్కి వెళ్ళి చూపించుకునేది, వీళ్ళు ఫాలో అవుతుంటే మటుకు చర్చిల్లో కూర్చోబెట్టి మీరు మా మాటనండి, మీరు ప్రార్థన చేయించుకుని అన్నీ తగ్గిపోతాయి అని చెప్తారు. వీళ్ళు కూడా చర్చిలకు వెళ్తారు. ఇలా మాట్లాడబట్టే కదా మా లాంటి వాళ్ళు ముందుకు వస్తున్నాము. ఇలా మోసం చేయబట్టే కదా మాలాంటి ముందుకు వస్తాము. మేము మిమ్మల్ని కాపాడుకుంటున్నాం, మేము మా హిందువులు కాపాడుకోవడానికి వస్తున్నాం. మిమ్మల్ని కాపాడుతున్నాము అని అంటే మీరు తిరిగి రండి, ఇది తెలుసుకోండి, ఇలాంటి మతోన్మాదులు ఉన్నారు అని చెప్పడానికి వస్తున్నాం. దయచేసి తెలుసుకోండి. వీటి గురించి ఇంకా పూర్తి వీడియో ఉంది. ఈ వివరం మీకు అర్థమయ్యేలా చెప్పడం కోసమే ఇట్లా మాట్లాడుతున్నా. ఈ వీడియో ఇక్కడ తాగిపోయింది అనుకోబాకండి. ఈ వీడియో చాలా ఉంది చెప్పాల్సింది. ఇది అద్దరిపోయే కౌంటర్లు ఇస్తా ఖచ్చితంగా. అప్పటి వరకు సెలవు మరి. జై శ్రీరామ్.